એ લઈ ની આ બધી મન છે ની આ મજા વાનડ હેડો ભાઈડો કરી તો ભાઈડો રાઈડા મજા વાનડ સમન ચૌડી સોય લેલે તેમ માર આ બાબા વાળ રાજબેન નું કોણ બોય નાટા મોસો ઈતા ને સચ્ચિના બોય નીલ ભઈ નાગો ભલે ઊનોરાય ఎండ చేయలేక ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయడ్ రాయకట్ రా నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఐటె నువ్వు పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు కాగిపట్లేదు సార్ అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి లోపలికే దారి పాప రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా అయితే